హాయ్ అండి, అందరు బాగున్నారా? బాగుండాలని నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మా పిల్లలైతే ఏం చేస్తున్నారో చూడండి. పెద్ద పాపనైతే చేపలు కడుగుతావంటే కడుగుతానన్నది. అవి తీసుకెళ్లి బయట పెడితే అయితే కడిగిద్దండి, లేకపోతే ఆమె కడగదు. చేపలు పట్టుకోవాలంటే ఆమెకు భయము. చేపలు మొత్తం కడిగేదైతే నేనైతే తీయలేదు, కుదరలేదు. ఇంతకు ముందుకు పాత వీడియోలో అయితే చేపలు మొత్తం కడిగేదైతే పెట్టాను. చూడండి, ఇప్పుడైతే అమ్మాయి అయితే నీట్ గా కడిగింది. కానీ చేపలు వేయాలంటే భయము. వాళ్ళ చెల్లెని పిలిస్తే చేపలు వేయమంటే వాటితో ఆడుకుంటుందండి. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో. అవేమో ఉరుకుతున్నాయి, ఆమెమో పట్టుకోవాలని ట్రై చేస్తుంది, అవి దొరకటం లేదు. లాస్ట్ అటు ఇటు చేసి అయితే ఒక చేపనైతే పట్టుకుందండి. చేతిలోకి పట్టుకొని ఆడిస్తూ ఉన్నది. అగో చూడండి. తర్వాత అయితే పండగ కాబట్టి ఇదైతే ఉగాది రోజు అండి. పెద్ద పాపకు చిన్న పాపకైతే స్థలస్థానం అయితే పోసానండి. పోస్తే వాళ్ళైతే ఒక పెద్ద పాప బట్టలు వేసుకొని రెడీ అవుతుంది. చూడండి ఎట్లా రెడీ అవుతుందో. ఆల్రెడీ అయితే చిన్న పాపనైతే నేను రెడీ చేశాను. కానీ మళ్ళీ నాకు చెప్తుంది, అక్క అలా రెడీ అవుతుంది, ఇలా రెడీ అవుతుందని నాకైతే అవన్నీ ఇట్లా సైగలు చేసి చూపెడుతుంది. అగో చూడండి, చిన్న పాప చాలా చాలండి. కొద్దిగా పెద్ద పాప అయితే సైలెంటే. పెద్ద పాపనే చిన్న పాప కొట్టిద్ది, మళ్ళీ ఆమె ఏడ్చిద్దండి. అమ్మో మాలావు చాలు మా చిన్న పాప అయితే అగో అట్లా వేసుకుంటుందని చెప్తుంది నాకు. అక్క అగో అలా వేసుకుంటుంది, అలా రెడీ అవుతుందని చెప్తుంది. ఆల్మోస్ట్ అయితే మా పెద్ద పాప అయితే రెడీ అయిపోయిందండి. అగో చూడండి, ఇప్పుడైతే వాళ్ళైతే టెంపుల్కి వెళ్దాం అనుకున్నారు, కానీ వాళ్ళ నాన్న అయితే రెడీ అవుతున్నాడు. అగో చిన్న పాప ఇంకా చెప్తా ఉంది, ఇట్లా రెడీ అవుతుంది, అట్లా రెడీ అవుతుంది. ఇప్పుడైతే రెడీ అయ్యి టెంపుల్ కి అయితే బయలుదేరారండి. ఈ temple అయితే మాకు దగ్గరలోనే ఉంటుంది. అమ్మవారను శివుడు ఉంటాడు. ఆ temple కి అయితే వెళ్ళారు. ఇట్లా రోడ్డు దాటితే temple ఉంటుందండి. వాళ్ళ డాడీ అయితే ప్రదర్శనలు చేపిస్తున్నాడు వాళ్ళతోని. నాకైతే పోవటం కుదరలేదండి, ఎందుకనంటే మళ్ళీ నేను వంట చేయాలి కాబట్టి నాకైతే temple కి వెళ్ళటం కుదరలేదు. కానీ వీళ్ళైతే temple కు బాగా వెళ్తారండి వాళ్ళ డాడీతోనైతే. వాళ్ళ డాడీ అయితే మంచిగా తీసుకెళ్తాడు temple కి. ఇగో అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారను శివుడు ఉంటాడండి ఈ టెంపుల్లో. మాకైతే చాలా దగ్గర temple ఇదే. ఇప్పుడైతే ప్రదర్శనలు చేస్తున్నారు. చిన్న పాప అయితే వాళ్ళ డాడీ చేయి పట్టుకొని చూడండి చాలా ముద్దుగా ప్రదర్శనలు చేస్తుంటదండి. కొంతమంది అయితే గుడికి బొమ్మంటే పోరులే, కానీ మా పిల్లగాండ్లు అయితే హుషారేనండి. టెంపుల్కి వెళ్ళటం అయితే హుషారు. ఇగో చిన్న పాప అయితే ఇగో ఇక్కడైతే ఇగో గరేడు స్తంభం అండి. గరేడు స్తంభం దగ్గర శివలింగం ఉంటే ఇంగ చూడండి కుంకుమ పసుపు వేసి పూజ చేస్తుంది. ఇట్లాంటివి చేయమంటే భలే చేస్తదండి. ఆమెను చూస్తే మీరైతే ఎన్ని ఇయర్స్ అని అనుకుంటున్నారో నాకైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. తర్వాత అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఆమెకు ఎన్ని ఇయర్స్. కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిద్దండి, భలేగా మాట్లాడిద్ది, వచ్చిరాని మాటలన్నీ మాట్లాడిద్ది. ఇంగో ఇక్కడైతే నవగ్రహాలండి అవి. అక్కడ మొక్కుకొని ఇగో ఇక్కడ ఆంజనేయ స్వామి temple దగ్గరికి వెళ్తుంటారు. ఆ temple కూడా అల్లనే ఉందండి. ఎప్పుడు వెళ్ళినా అక్కడే కొబ్బరికాయ కొడతాడు మా ఆయన. అయితే ఇప్పుడైతే కొబ్బరికాయ కొడుతున్నాడు చూడండి. మా పెద్ద పాప అయితే వచ్చింది, గంట కొడుతుంది. మా పెద్ద పాపను కూడా ఇక్కడే కొట్టమన్నాడంట వాళ్ళ డాడీ కొబ్బరికాయ. అయితే వాళ్ళ డాడీ చెప్పినట్టు అక్కడే కొడుతుంది ఆంజనేయ స్వామి దగ్గర. పెద్ద పాపకైతే దేవుడు శివుడు అంటే బాగా ఇష్టం అండి. చిన్నప్పుడైతే శివుడు పూజ అయితే బాగా చేసేది. శివుడు పాట కూడా ఒకటి పాడిద్దండి, భలే పాడిద్ది. ఏదో ఒక రోజు అయితే వీడియో తీసి పెడతాను. బాగా పాడిద్ది శివుడు పాట, అది బాగా నేర్చుకుంది. శివుడు దేవుడు అంటే ఆమెకు చాలా ఇష్టము. కానీ ఇప్పుడు కొంచెము పెద్ద అయిందిగా అండి, కొద్దిగా ఇప్పుడైతే పూజలు అయితే సరిగా చేయట్లే, temple కి అయితే వెళ్ళిద్ది. కానీ మీరు కూడా ఈమె ఏజ్ ఎంతో మీరైతే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. ఏజ్ అయితే చిన్నదే అండి, లంగా ఓణి వేసుకుంటే మీకైతే అలా పెద్దగా కనపడుతుంది. ఇప్పుడైతే నేనైతే వాళ్ళు వచ్చేసరికి వంట చేశానండి, సాంబారు. ఇప్పుడైతే మేమందరం కలిసి తింటామండి. ఇదే సాంబారు, చికెను, పెరుగు, బగారా రైస్ అయితే చేశానండి. మేమందరం కలిసి అయితే ఇప్పుడైతే లంచ్ చేసామండి. సరే అండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.